హాయ్ అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. అల్లుకున్న బంధం ఎయిటీ సెవెన్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయడం మర్చిపోకండి యార్. అస్సలు లైక్స్ ఇవ్వడానికి కూడా బద్దకించేస్తున్నారు. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది యార్. ఐషు ఏ మూడ్లో ఉందో అనుకుంటూ శివ్ ఇచ్చిన టాస్క్ పూర్తి చేయడానికి ఐషు క్యాబిన్లోకి అడుగుపెట్టిన కిరణ్ అక్కడ ఐషు చేస్తున్న పని కళ్ళు పెద్దవి చేసుకొని మరీ చూస్తూ లోపలికి వస్తాడు. ఐషు టేబుల్ మీద ఉన్న తన నేమ్ ప్లేట్లో ఐశ్వర్య పేరుని సిజర్తో పొడుస్తుంది. ఐషు ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. కనిపిస్తుంది కదా. అదే ఎందుకు అలా చేస్తున్నావు? నా పేరేంటి? ఐశ్వర్య. మీరందరూ ఏమని పిలుస్తారు? ఐషు. కన్నా ఏమని పిలుస్తాడు? బుజ్జి అని కదా. మరి నిన్నటి నుంచి ఐశ్వర్య గారు అని పిలుస్తున్నాడు. అసలు పెళ్ళయ్యాక నా పేరు తన నోటి నుంచి వినలేదు, ఇప్పుడు పిలుస్తున్నాడు. కన్నా బుజ్జి అని కాకుండా పేరు పెట్టి పిలిస్తే నాకు దూరమైన ఫీలింగ్, అందుకే నా పేరు మీద నాకే కోపం వస్తుంది అని పొడుస్తూ ఉంటుంది. ఐషు బాధ అర్థమైన కిరణ్ ఆ నేమ్ బోర్డు తీసి పక్కన పెట్టి, నువ్వన్నీ తెలిసిన దానివి, తెలివైన దానివి, ఎందుకురా ఒక్కోసారి ఇలా భయంతో వీక్ అయిపోతున్నావు? తెలియటం లేదన్నయ్య, నాకేమైనా నేను లెక్క చేయను, కానీ కన్నాకేమైనా నేను తట్టుకోలేను. అందుకే ఆ భయం నన్ను వదలటం లేదు. అలాగని ఆ భువన వాళ్ళని వదలాలి అని లేదు, కానీ పాంబులనేసరికి కొంచెం భయం వేస్తుంది అన్నయ్య. భయం ఎందుకురా, ఇప్పుడు అన్నిటినీ కనిపెట్టే పరికరాలున్నాయి. మనం వెళ్ళే టైంకి అన్నీ శివ్ సెట్ చేసేస్తాడు. వాడి ప్లాన్లో వాడున్నాడు. నువ్వు అర్థం చేసుకోకుండా నేను ఒక్కదాన్ని వెళ్ళిపోతా చస్తా అని అంటే విన్న నాకే కోపం వచ్చింది. మరి వాడికి ఎంత కోపం వచ్చి ఉంటుంది? నువ్వంటే ప్రాణం వాడికి. నీ నోటి నుంచి అలాంటి మాటలు వింటే ఎంత బాధగా ఉంటుంది. ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం చేయడానికి ఒక పక్క వాడు ఎంత స్ట్రెస్ తీసుకుంటున్నాడు. కానీ ఆ కష్టం మనకి తెలియకుండా ఒక్కడే ఇంత చేస్తున్నాడు అంటే మనం ఎంత గర్వపడాలి. మనం హెల్ప్ చేయకపోగా వాడిని మనం మన భయంతో వెనక్కి లాగడం తప్పు కదా. ఒకటి చెప్పు, మూడేళ్ళు అమెరికాలో ఉండి కంపెనీ మీద కానీ తన ఫ్యామిలీ మీద కానీ ఈగ వాళ్ళని ఇచ్చాడా? మరి పక్కనే ఉంటూ ఫ్యామిలీకి ఏదైనా జరగనిస్తాడా? మరి ఇంక నీ భయం ఏంటి? నిజమే కదా అని ఐషు ఆలోచనలో పడుతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకో ఐషు, శివ్ ఇదంతా చేయడానికి ఎంత గ్రౌండ్ వర్క్ చేశాడో తెలుసా? అందుకే వాడు అంత సులువుగా ఫ్యామిలీని ప్రమాదంలో పడేస్తాడని అస్సలు అనుకోకు. నీకు నిన్న ఉదయం ఇక్కడే చెప్పాడు కదా, మన సెక్యూరిటీకి కూడా ఏమీ కానివ్వను అని. హుమ్, చెప్పాడు. మరెందుకు అంత ఓవర్గా రియాక్ట్ అయ్యావు?
కొంచెం మాఫియా అనగానే తెలియని భయం వచ్చేసిందన్నయ్య. నీకు భయం వేయడం కూడా కరెక్ట్నే, కాదు అని ఎవరం అనం. ఒక్కసారి ఆలోచించు, ప్రమాదం ఉంది అంటే అటువైపు కూడా ఫ్యామిలీని రానివ్వడు శివ్. అది నీకు బాగా తెలుసు. ఇంకా నిన్ను అలా పిలిచాడు అంటే నువ్వేగా నా ప్రాబ్లం ఇది, నేనే చూసుకుంటాను అని వాదించింది. మరి నువ్వు వాడిని వేరు చేసి మాట్లాడితే వాడికి కోపం రాదా? ఆ కోపంలో అలా అని ఉంటాడు. అదంతా ఓకే అన్నయ్య, నాది తప్పే, భయంతో ఏదో అన్నాను ఓకే, కానీ తర్వాత సారీ చెప్పాను. నాతో మాట్లాడాలి కదా, పోనీ ఒక ఫోన్ అయినా చేయాలి కదా, కనీసం ఒక మెసేజ్ అయినా చేయాలి కదా. అత్తయ్యకి చేస్తాడు, ఇప్పుడు కూడా నీకు చేసే పంపించాడు కదా. నాకు చేశాడా? లేదా ఐషు? ఆహా, నటించకు. నేను ఇంట్లో టిఫిన్ చేయకుండా వచ్చానని నీకు చెప్పి పంపించాడు. నా కన్నా గురించి నాకు తెలీదా? అదే ఒక్క ఫోన్ చేసి బుజ్జి తిను అంటే తింటాను కదా. ఇంత తెలిసిన దానివి మరెందుకు వాడికి కోపం వచ్చే మాటలు అనడం? చెప్పాను కదా, ఏదో చిన్న భయం వల్ల అలా మాట్లాడేశాను. అత్తయ్యకి చేస్తాడు, నీకు చేస్తాడు, ఆఖరికి సత్యంకి కూడా చేస్తాడు. నా గురించి కనుక్కుంటాడు, కానీ నాకు చేయడు. నా మీద ఆయన గారికి అంత కోపం ఉంది కదా, నాతో మాట్లాడడం ఇష్టం లేదు కదా. అలాగే ఉండమను, నేను కూడా చేయను, ఇంకా ఆయన్ని విసిగించను. నేను తినడమేం మానను, నేను డాక్టర్ని, నాకు తెలుసు తినాలని అంటుంది ఐషు. మరెందుకు తినకుండా వచ్చావు? అక్కడ ఆయనతో తినడం అలవాటయ్యింది అన్నయ్య, అందుకే ఆయన లేకుండా తినాలి అనిపించలేదు. ఇక్కడ తింటాను, సర్జరీ ఒకటి ఉంది, తింటే చేయలేను, అందుకే ఒక్కసారే సర్జరీ అయ్యాక తింటాను. టైం అయింది వెళ్తాను అని అక్కడి నుంచి వెళ్తూ, నీ ఫ్రెండ్ నీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, మ్యాటర్ పాస్ చేయి, లేదా లైవ్లో ఉన్నాడా, అలవాటే కదా అని అంటూ వెళ్ళిపోతుంది. కిరణ్ శివ్కి ఫోన్ చేస్తాడు, కానీ శివ్ ఫోన్ అవ్వదు. తర్వాత చేద్దామని కిరణ్ తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. శివ్ ముంబై వెళ్ళే ఫ్లైట్లో ఉన్నాడు. విజయవాడ ఒక చీకటి గది. అది భువనని ఉంచిన గది. భువన ఒక గోడ కానుకొని కూర్చొని ఆలోచన చేస్తుంది. చిన్నప్పటి నుంచి కంటున్న కలలు ఎప్పటికప్పుడు ఆ కుటుంబం వల్ల కలలుగానే ఉండిపోతున్నాయి. అంత సెట్ చేసుకున్న టైంలో ఆ పవిత్ర ఆస్తిపత్రాలు తీసుకువెళ్ళి నా ఆశల మీద నీళ్లు పోసి వెళ్ళిపోయింది. ఆ బంగళాలో రాణిలాగా తిరగాలి అనుకున్నా, కానీ అందులో అడుగు కూడా పెట్టనివ్వకుండా చేశాడు ఆ ప్రకాష్.
ఆ డేవిడ్తో ఉండి ఎలాగో కొంచెం చక్రం తిప్పాను, డబ్బు సంపాదించాను. కానీ నా కోరిక అలాగే ఉండిపోయింది. ఇప్పుడు ఇంకా వారసులు ఎవరూ రావటం లేదు అని చెప్పి మొత్తం మా చేతుల్లోకి వచ్చే టైంకి మళ్ళీ ఆ ప్రకాష్ అడ్డుపుల్ల వేశాడు. అప్పటినుంచి అన్నీ దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. చచ్చాడు అనుకున్న రాజయ్య తిరిగొచ్చి మొత్తం మార్చేశాడు. ఇవాళ ఎక్కడ ఉన్నానో కూడా తెలియకుండా ఉన్నాను. దీనంతటికీ కారణం ఆ ప్రకాష్. చచ్చాడు అనుకున్నవాడు బతికి నన్ను సాధించాలి అని చూస్తున్నాడు. కానీ వాడి వెనక ఎవరున్నా నా వెనక డేవిడ్ ఉన్నాడు అని తెలియదు కదా. ఆల్రెడీ వాడు నా కోసం వస్తూ ఉండి ఉంటాడు. వీళ్ళు ఎంత టార్చర్ చేసినా డేవిడ్ పేరు బయటికి చెప్పలేదు. ఆ రోజు డేవిడ్ సాయం చేస్తాడు. అందరి అంతు చూస్తాను. ముందు ఆ ప్రకాష్ గాడికి వాడి కూతురికి నరకం చూపించాలి. అప్పుడు కానీ నా పగ చల్లారదు. నా కళ్ళ ముందు వాళ్ళ చావు చూడాలి. డేవిడ్ని నేను అదే అడుగుతాను. అవసరమైతే సగం పొలాలు వాళ్ళకి ఇచ్చేస్తాను. నాకు ఆ ప్రకాష్ గాడి చావు కావాలి. నేను ఆ బంగ్లా వారసురాలిగా రాణిలా ఆ బంగ్లాలో తిరగాలి. నా కొడుకుని పెద్ద రాజకీయ నాయకుడిగా చేస్తాను. ఇప్పుడు వాగేవాళ్ళు నాలుగు రోజులు ఆగితే వాళ్ళే అన్నీ మరిచిపోతారు. డబ్బు ఉంటే మనకి వంగి వంగి దండం పెడతారు. ఒకసారి ఆస్తి మన చేతికి వచ్చాక ఊరంతా కూడా ఒకసారి మన పవర్ చూపిస్తే వాళ్ళే భయంతో వణుకుతారు. జరగాలి, ఇలాగే జరగాలి, జరిగేలాగా చేస్తాను అని అనుకుంటుంది. డాడ్, ఆ భువన వాళ్ళు ఎక్కడున్నారో ఎవరికీ తెలియలేదు. ఒకవేళ దాడి చేసినప్పుడు తప్పించుకొని ఎక్కడన్నా తలదాచుకున్నారేమో అని అంటాడు రాబర్ట్. అదే అయ్యుంటుంది. ఆ భువన ఓటమి ఒప్పుకోదు. మన గురించి కూడా చెప్పలేదు. పోలీసులకు చెప్తే ఈ పాటికి మన స్థావరం మీద దాడి చేసేవారు కదా అని అంటాడు డేవిడ్. నిజమే డాడ్, కానీ వాళ్ళు ఎక్కడున్నారో మనకి తెలియదు కదా. ఎక్కడున్నా ఆ రోజు వస్తారు కదా, రావాలి. వాళ్ళు ఒకవేళ పోలీస్ కస్టడీలో ఉన్నా తీసుకురావాలి వాళ్ళు. అలా వస్తే వాళ్ళని తప్పించు, ఎంతైనా వాళ్ళ వల్ల మనకి చాలా లాభాలు వచ్చాయి అంటాడు డేవిడ్. ఓకే డాడ్, అలాగే చేద్దాం. వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు అయిపోయాయి. ముందు మనం వెళ్ళి సరుకు దాటించే పని చూడాలా అని అంటాడు రాబర్ట్. హుమ్, నేను అదే అనుకుంటున్నాను, చాలా జాగ్రత్తగా చేయాలి అని అంటాడు డేవిడ్. ఓకే డాడ్, నేను చూసుకుంటాను, మీరు అసలు టెన్షన్ పడకండి. మన ఐడెంటిటీ దాచి ఇన్నాళ్ళు ఇక్కడ తిరుగులేని సామ్రాజ్యాన్ని స్థాపించాం. కొద్దిగా తేడా జరిగినా మనం మిగలం అని అంటాడు డేవిడ్. హుమ్, నేను జాగ్రత్తగా చూస్తాను డాడ్. ఓకే, ఆ పని చూడు అంటాడు డేవిడ్.
ఐషు సర్జరీ అయిపోయాక తన క్యాబిన్కి వచ్చి ఫోన్ చూసుకుంటుంది. ఒక్క మెసేజ్ కూడా చేయకుండా ఉంటున్నావు అంటే నా మీద అంత కోపంగా ఉన్నావా కన్నా అని సీటుకి తలానించి కళ్ళు మూసుకుంటుంది. డోర్ నాక్ సౌండ్ వినిపించి కళ్ళు తెరిచిన ఐషుకి విజయ గారు లోపలికి వస్తూ కనిపిస్తారు. అత్తయ్య మీరేంటి ఇలా వచ్చారు అని అడుగుతుంది. నా కోడలు పొద్దున టిఫిన్ తినకుండా వచ్చింది, ఇప్పుడు అన్నం కూడా తినదేమో అని నేనే వచ్చాను అంటారు ఆవిడ. మీ అబ్బాయి ఫోన్ చేసి చెప్పారా? లేదురా, పొద్దున్నుంచి ఫోన్ కూడా చేయలేదు. మరి ఎంత బిజీలో ఉన్నాడో, నేను చేసినా తన ఫోన్ కలవలేదు. ఆయన గారు ఎప్పుడు బిజీనే. పద, అందరూ ఎదురు చూస్తున్నారు. ఎక్కువ అడిగించుకోలేక విజయ గారితో వెళుతుంది ఐషు. ఐషు వెళ్ళేసరికి అక్కడ అందరూ ఉంటారు, హరిగారితో సహా. అందరికీ ఒక నవ్వు విసిరేసి ఏదో ఒకటి రెండు మాటలు మాట్లాడుతూ కొంచెం తింటుంది ఐషు. విజయ గారు ఐషు మాట్లాడుతుంటే బాగుంటుంది, ఇలా మౌనంగా ఉంటే కాదు అని అంటారు. నవ్వేసి ఊరుకుంటుంది ఐషు. అందరూ అక్కడే కాసేపు కూర్చొని ఎవరి క్యాబిన్కి వాళ్ళు వెళ్ళిపోతారు. విజయ గారు కూడా ఐషుకి చెప్పి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతారు. ఐషు తన క్యాబిన్కి వెళ్ళి వాళ్ళ నాన్న పేరు మీద కట్టిస్తున్న హాస్పిటల్కి సంబంధించిన ప్లాన్ చూస్తూ ఉంటుంది. అది చూస్తుంటే ఐషుకి భువన చేసిన పనులన్నీ గుర్తుకు వచ్చి అసలు ఇదంతా ఒక ఆడదాని ఆశ వల్ల వచ్చింది, అత్యాశ వల్ల. అది చేసిన పనులకి నేను చాలా నష్టపోయాను. ఇప్పుడు దానివల్లే నా కన్నాకి నాకు మధ్య కూడా ఈ డిస్టర్బెన్స్. నేను దానికి భయపడుతున్నా అనే నా కన్నాకి నా మీద కోపం వచ్చింది. అసలు నేను దానికి భయపడి అంతెందుకు ఓవర్గా రియాక్ట్ అయ్యాను? వాళ్ళకెందుకు నేను భయపడాలా? కానీ మాఫియా కూడా ఇన్వాల్వ్ అయ్యింది అంటే కొంచెం భయం వేసింది. కిరణ్ అన్నయ్య అన్నట్టు నా కన్నా ఫ్యామిలీని ప్రమాదంలో పడేయడు కదా, మరి నేనెందుకు భయపడాలి? నేను భయపడితే వాళ్ళు గెలిచినట్టే. అందుకే కన్నాకి అంత కోపం వచ్చిందా? భువన, నిన్ను మామూలుగా తన్నను, కుమ్మి పెడతాను. నీ వల్ల అమ్మ బేబీ లేకుండా అయ్యారు, నాన్న మనశ్శాంతి లేకుండా బతికారు, ఎంతోమంది జీవితాలు నాశనం చేశావు. అలాంటి నిన్ను నా కన్నా అంతం చేయాలని చూస్తుంటే నేను పిచ్చిగా ఆలోచించాను. వెంటనే అర్థం చేసుకొని కన్నా సారీ అని చెప్పాను కదా, కొంచెం నా భయం కూడా అర్థం చేసుకొని నాకు నిదానంగా చెప్పొచ్చు కదా, అంత కోపం ఎందుకు వచ్చింది? పైగా ఐశ్వర్య గారు అంటూ పిలుస్తారా? చెప్తాను మీ పని, ఈసారి నువ్వు మాట్లాడే వరకు నేను మాట్లాడను అని అనుకుంటూ తొందరగా ఈ పద్దెనిమిది రోజులు అయిపోతే, ఆ సమస్య తీరిపోతే నాకు ప్రశాంతంగా ఉంటుంది. హాయిగా నా కన్నా, నా పిల్లలు, నా ఫ్యామిలీ, ఇది చాలు నాకు అని అనుకుంటూ ఆలోచిస్తూ కూర్చొని ఉంటుంది ఐషు. ముంబై వెళ్ళిన శివ్ ఆ రోజంతా చాలా బిజీగా ఉంటాడు. అనుకున్న పని అవ్వకపోవడంతో అక్కడే ఆ రోజు ఉండాల్సి వస్తుంది అని అర్థమై ఇంటికి మెసేజ్ పాస్ చేస్తాడు, ఈరోజు రావటం లేదు అని. ఫోన్ కూడా చేయడం అవ్వక మెసేజ్ చేస్తాడు. అది చూసిన రావు గారు అందరికీ ఆ విషయం చెబుతారు. ఇప్పుడేం చెప్పినా ఐషు ఇంకా డల్ అయిపోతుంది. మళ్ళీ మనకి ఫోన్ చేశాడు కానీ తనకి చేయలేదు అనుకుంటుంది అని అంటారు విజయ. నేను చెప్తానులే అని అంటారు రావు గారు. ఐషు కూడా ఆ రోజు కొంచెం బిజీగానే ఉంటుంది. రాత్రి తొమ్మిది అవుతుండగా విజయ గారు ఐషు ఇంకా రాకపోవడంతో తనకి ఫోన్ చేస్తారు. అత్తయ్య స్టార్ట్ అవుతున్నాను అని అంటుంది ఫోన్ లిఫ్ట్ చేసి. సరే రా, తొందరగా రా అని ఫోన్ కట్ చేస్తారు ఆవిడ. ఐషు కారులో కూడా డల్గా ఉండడంతో, చిన్నమ్మ మీరు భయపడకండి, అంతా మంచే జరుగుతుంది అంటాడు సత్యం. హుమ్ అని అంటుంది. మీరు అలా డల్గా ఉంటే అస్సలు బాగోలేదు చిన్నమ్మ. ఏం లేదు, కొంచెం పొద్దున్నుంచి హెవీ షెడ్యూల్, అందుకే కొంచెం టైర్డ్గా ఉంది అంటుంది. ఇంకా సత్యం ఏమీ మాట్లాడడు. ఇంటికి వచ్చి లోపలికి రాగానే శివ్ కోసం ఐషు కళ్ళు వెతుకుతాయి. ఎక్కడా కనిపించడు. అందరూ తననే చూస్తూ ఉండడంతో నాకు కన్నా మధ్య జరిగే కోల్డ్ వారికి అనవసరంగా ఫ్యామిలీ అంతా ఫీల్ అవుతున్నారు, నేను మామూలుగా ఉండాలి, కన్నాకి నాకు మధ్య మాత్రమే ఉండాలి అనుకొని అందరినీ చూసి, ఏంటి అందరూ అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు అని ఎప్పటిలా నవ్వుతూ అడుగుతుంది. ఏం లేదు ఐషు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, చాలా టైం అవుతుంది అంటారు విజయ. హుమ్ అని పైకి వెళ్తుంది. ఫ్రెష్ అయ్యి వచ్చి అందరితో కూర్చుంటుంది ఐషు. అమ్మ ఐషు ఇది చూడు అని ఫోన్ ఇస్తారు రావు గారు. ఏంటి మావయ్య అని చూస్తుంది. అందులో శివ్ చేసిన మెసేజ్ చూసి రావు గారికి ఫోన్ ఇచ్చేస్తుంది. మాకు కూడా ఫోన్ చేయలేదు, ఇందాక మెసేజ్ చేశాడు అని చెబుతారు రావు గారు. ఓకే మావయ్య, మీ అందరికీ సారీ, నేను కొంచెం ఎక్కువ మాట్లాడాను, పిచ్చిగా చేశాను, నేను బాగానే ఉన్నాను, ఇది నేను మా ఆయనతోనే తేల్చుకుంటాను అని పిల్లల దగ్గరికి వెళుతుంది ఐషు.
వదినా నువ్వంత డల్గా ఉంటే అస్సలు బాగోలేదు, ప్లీజ్ నీ అల్లరి కావాలి అంటుంది అన్వి. I am okay Anvi, నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావు కదా, ఏమంటున్నారు మా అన్నయ్య, ఎన్ని కిస్లు అయ్యాయి, ఎన్ని హగ్గులు అయ్యాయి అని అడుగుతుంది చిన్నగా. వదిన అలాంటిదేమీ లేదు, వర్క్ నేర్పుతున్నారు అంటుంది అన్వి. వర్క్తో పాటు ఇంకేం నేర్పుతున్నారు అని అల్లరిగా అడుగుతుంది ఐషు. వదినా నువ్వు ఎక్కువ ఊహించుకోకు. ఆహా, ఫోన్లోనే కిసులు ఇచ్చుకున్న మీరు ఎదురుగా ఉంటే కామ్గా ఉన్నారంటే మేము నమ్మాలి మరి అంటుంది ఐషు. ఈలోపు అన్వికి ఫోన్ వస్తే వెళ్ళు వెళ్ళు, మా అన్నయ్యకి మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్టుంది అని అంటుంది. అన్వి వెళ్ళగానే మీ నాన్నకి బాగా ఎక్కువైంది, రానివ్వు చెబుతాను మీ నాన్న పని, ఫోర్స్ కొడుతున్నాడు అని అంటుంది పిల్లలతో ఐషు. పిల్లలిద్దరూ నవ్వుతూ నాన్న మంచి తోజు తాదు అంటాడు ఆయు. హా, మీ నాన్న మంచివాడు, మీరు మంచివాళ్ళు, నేనే మంచిదాన్ని కాదు కదా, నువ్వు మంచి అని ఇద్దరు ఐషుకి ముద్దులు పెడతారు. చాలు మీ వేషాలు, మీ నాన్న లేకపోయేసరికి నేను గుర్తు వచ్చాను కదా. ఇద్దరు కాదు అని బుర్ర ఊపుతారు. దొంగ కన్నాలు మీరు అని ఇద్దరికి చక్కలిగిలి పెడుతుంది. మా వద్దు వద్దు అని, మా నాన్న ఆపీచు ఆచు పోయే అని అంటారు. నా బంగారాలకి అన్నీ అర్థమైపోతున్నాయి అని ఇద్దరికి ముద్దులు పెడుతుంది. కొంచెం దూరం నుంచి కుటుంబం మొత్తం వాళ్ళ ముగ్గురిని నవ్వుతూ చూస్తూ కూర్చుంటారు. అమ్మ ఐషు రా భోజనం చేద్దాం అని పిలుస్తారు విజయ. ఆమ్ తినేసి వస్తాను ఆడుకోండి అని అంటుంది పిల్లలిద్దరితో. ఇద్దరు ఐషుని వదిలి మా ఆమ్ తిను పో అంటారు. అబ్బో ఎంత ప్రేమ మా బంగారాలకి అని ఇద్దరినీ హత్తుకొని వాళ్ళ ముందు బొమ్మలు పెట్టి వెళుతుంది. డిన్నర్ చేస్తుంటే ఎప్పటిలాగే ఐషు నార్మల్గా ఉండడంతో అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. తినేసి అందరితో కాసేపు కూర్చొని పిల్లలకి నిద్ర రావడంతో పైకి తీసుకువెళ్తుంది ఐషు. మన కోసం అలా చెప్పింది కదా అక్క అని అంటారు వాణి. వాడు మాట్లాడే వరకు తనకి ప్రశాంతత ఉండదు. శివ్ అసలు ఏం పని మీద వెళ్ళాడు, ఫోన్ కూడా అవైలబుల్ లేకుండా అని నరసింహని అడుగుతారు. కంపెనీ పని మీద వెళ్ళాడు అని చెబుతారు ఆయన. కంపెనీ పని మీద వెళ్తే ఫోన్ ఎందుకు అవదు అని అడుగుతారు వాణి. హెవీ వర్క్ ఉందిలే అందుకు అని అంటారు నరసింహ.
మీరు ఇలాంటి కథలు ఇంకా ఎక్కడైనా చెప్పండి, మా దగ్గర కాదు అని అంటారు వాణి. అవును నరసింహ, అసలు ఫోన్ కూడా ఎందుకు అవటం లేదు అని విజయ గారు అడుగుతారు. నిజమే వదిన, కంపెనీ పని మీద వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక ఏం పని చేస్తున్నది నాకు తెలీదు అని అంటారు నరసింహ. రేపైనా వస్తాడా? మీకెంత తెలుసో నాకు అంతే తెలుసు వదిన ఈసారి అని నరసింహ అంటాడు. సరే అని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. పిల్లల్ని పడుకోబెట్టి ఎక్కడికి వెళ్ళావు కన్నా, ఫోన్ కూడా చేయలేనంత బిజీ ఏంటి? ఇప్పటికి ఇరవై తొమ్మిది గంటలయ్యింది నువ్వు నాతో మాట్లాడక, కష్టంగా ఉంది కన్నా. శివ్ ఫోటో పట్టుకొని గుండెల మీద పెట్టుకొని ఆలోచిస్తూ పొద్దున్నుంచి అలసిపోవడంతో తొందరగానే నిద్రపోతుంది ఐషు. తర్వాత రోజు ఉదయాన్నే లేచి పిల్లల్ని రెడీ చేసి తను కూడా రెడీ అయి కిందకి వస్తుంది. మామయ్య ఫోన్ ఏమైనా వచ్చిందా కన్నా నుంచి అని అడుగుతుంది. లేదమ్మా, నిన్న వచ్చిన మెసేజ్, ఇంకేమీ రాలేదు అని చెబుతారు ఆయన. అంత ఫోన్ కూడా చేయకుండా ఏం చేస్తున్నాడు మామయ్య? తెలీదురా, అంత బిజీ వర్క్ ఏంటో. అప్పుడే శివ్ నుండి ఫోన్ వస్తుంది. మామయ్య స్పీకర్ ఆన్ చేయండి అని అంటుంది ఐషు. ఫోన్ ఆన్ చేయగానే హలో శివ్ అంటారు రావు గారు. నాన్న నేను ఈవినింగ్ స్టార్ట్ అవుతాను, నైట్కి ఇంట్లో ఉంటాను అని చెప్పి వెంటనే ఫోన్ కట్ చేస్తాడు. అది విని అంత బిజీ ఏంటి అనుకొని అత్తయ్య నేను హాస్పిటల్కి స్టార్ట్ అవుతాను అని చెప్పి వెళ్ళిపోతుంది. క్యాబిన్లో కూర్చొని ఫోన్ కూడా మాట్లాడినంత బిజీగా ఏం చేస్తున్నావు కన్నా, ముంబైలో అది కూడా అని ఆలోచిస్తుండగా వెంటనే డేవిడ్ ముంబై అని చెప్పింది గుర్తుకు వస్తుంది. ఒకవేళ ఆ పని మీద వెళ్ళావా అని మళ్ళీ భయం స్టార్ట్ అవుతుంది ఐషుకి. నర్స్ వచ్చి డాక్టర్ అర్జెంటుగా రండి, అరుణ డాక్టర్ మిమ్మల్ని రమ్మంటున్నారు, ఒక ఎమర్జెన్సీ కేస్ అబ్జర్వేషన్ రూమ్లో ఉన్నారు, ఆ అమ్మాయి మీరే కావాలి అంటుంది అని చెబుతుంది. ఎవరు ఆ పేషెంట్ అని అడుగుతుంది ఐషు. కథ కొనసాగుతుంది. మరి ఐషు భయపడినట్టే శివ్ డేవిడ్ కోసమే వెళ్ళాడా? శివ్ ఐషు మీద కోపాన్ని వదిలేస్తాడా? కోపం కూడా కాదండి, బాధ మాత్రమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.